న్యాయ నేత. ఎంత బాగుందో. న్యాయమే భగవంతుడు. భగవంతుడు అంటే నేను న్యాయం. న్యాయం అంటే ఇదేమైనా న్యాయంగా ఉందండి? తెలియదంటే న్యాయం అనే మాటకి నయతీతి న్యాయ, నడుపునది అంటే వ్యవస్థ. ఒక వ్యవస్థ ఉంటుంది. న్యాయం అంటే ఒక పద్ధతిలో వెళ్ళడాన్ని న్యాయం అంటారు. పద్ధతి తప్పితే అన్యాయం. కనుక న్యాయ అంటే పద్ధతి. భగవానుడు అగ్రణీ గ్రామణి, ముందుండి సమూహాన్ని నడుపుతాడు, ఒక పద్ధతిగా నడుపుతున్నాడు. వ్యవస్థ, జగత్తుకో వ్యవస్థ ఉందా లేదా? ఎప్పుడు ఏది ఎక్కడ జరగాలో వ్యవస్థ ఉంది, అదే న్యాయం. ఆ న్యాయంతో జగత్తుని నడుపుతున్నటువంటి వాడు. అంతేకాదు, న్యాయాలని శాస్త్రంలో చాలా చెప్పారు. ఒక విషయం చెప్పడానికి మనకు అర్థమయ్యేటట్టు కూడా ప్రమాణాలు చెప్తారు, అవే న్యాయం. గురువు ఏం చేస్తాడంటే ఆ న్యాయముల్ని నీకు బోధిస్తూ జ్ఞానాన్ని ఇస్తాడు కనుక న్యాయ. నేత, నేత అంటే మళ్ళీ నాయకుడినే అర్థం. ముందును నడిపితే అగ్రణి, సమూహాన్ని నడిపితే నాయకుడు, మొత్తంగా నాయకుడండి. అందుకే నేత. ఎందుకు నాయకుడు అన్నారు? పద్ధతిగా నడుపుతాడు కనుక నాయకుడు అయ్యాడు. అంతేగా నాయకుడు అనగానే ప్రజలను దోచుకోవడానికి వచ్చాడు అని కాదు, పద్ధతిగా నడపాలి, వాడిని నాయకుడు అనాలి. ఇక్కడ ఇప్పుడు అర్థాలు మారిపోతున్నాయి. ఎవరిని నడుపుతున్నాడో దేన్ని నడుపుతున్నాడో ఆ జ్ఞానం లేని వాళ్ళు నాయకులు అయిపోతున్నారు. అవునా లేదా? ఒక దేశాన్ని నడిపేవాడికి దేశానికి సంబంధించిన జ్ఞానం ఉండాలా లేదా చెప్పండి ఇక్కడ. అందుకని అంత వేగం మినిస్టర్ అయిపోతున్న సరదావి, కానీ అసలు దేశం అంటే ఏమిటో, కాన్స్టిట్యూషన్ అంటే ఏమిటో తెలియని వాడికి నాయకత్వం ఏమిటండి? బాధాకరమైన అంశం కాకపోతే. అందుకే నాయకుడు కావాలని పోటీ చేసే వాళ్ళందరికీ ముందు పరీక్షలు పెట్టి వీడి కాన్స్టిట్యూషన్ గురించి అంత తెలుసు, హిస్టరీ గురించి అంత తెలుసు అని మార్కులు వస్తే అప్పుడు వాడికి టిక్కెట్ ఇవ్వాలండి, అప్పుడు బాగుంటుంది దేశం. అని న్యాయం లేని వాడికి నేత ఏమిటండి? న్యాయం లేనివాడు, వాడి బతుకంతా అవినీతి, అన్ని నేరారోపణలు ఉంటాయి అని సిగ్గు లేకుండా వాడి నాయకుడికి గెలిపించుకుంటారు ప్రజలంటే వాడిని ఎవడు బాగు చేయగలడండి? అంతే కదా. అంత అవినీతి పరుడు కూడా 5 ఏళ్ళు పాలించేస్తున్నాడంటే ఆ ప్రజలను అనాలి, వాడిని ఎందుకంటాం? అదే న్యాయం లేని వాడు నేత ఎలా అవుతాడు? అదే న్యాయో నేత. అలాంటి వాడు ఎలా చేస్తారంటే సమగ్రంగా నడుపుతాడు.